కంచ ఐలయ్య లాంటి వ్యక్తి బీసీలలో పుట్టడం, భారతదేశంలోనే ముక్కుసూటిగా, ఆయన వయసు అయిపోయింది కానీ ఇంకా కొన్నాళ్ళు ఉండాలి ఆయన, ముక్కుసూటిగా వాస్తవమైన పరిస్థితులు మాట్లాడి సమాజాన్ని కళ్ళు తెరిపే లోపల ఇలాంటి మేధావులు, ఇలాంటి ఇంటలెక్చువల్ సన్నాసులు చాలా మందురు, వెధవలు చదువుకున్నటువంటి వాళ్ళు పెద్ద లంగలు, దోపిడి దొంగలు, ఏ రోటి కాడ ఆ పాట వాడే లుచ్చలు ఉండరు. అలాంటి సందర్భంలో ఈ నిఖచ్చైన మనిషి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉండడం అదృష్టం.
ప్రధానంగా ఈ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత నా దృష్టిలో ముఖ్య ప్రశ్న ఏమిటి అంటే,
చూడ్రి,
whether the presidential order still exists or not.
సచ్చింది గొర్రె. ఈ జడ్జిమెంట్ ఏం చెప్పిండంటే, ఈ జడ్జిమెంట్ మేధావులంతా కలిసి నర ఈ దేశంలో ఉన్నటువంటి అత్యంత తెలివిగల వాళ్ళంతా కలిసి ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఈ జడ్జిమెంట్ని చూసిన తర్వాత ఒక డౌట్ వస్తుంది నాకు, either presidential order exist or not. Presidential order అనేది ఉందా లేదా? ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అనేది ఉందా లేదా? ఈ దెబ్బకు సావాలు ఒకడొకడు, ఈ దెబ్బకు సావాలు ఒకడొకడు అన్న. ఏడికి పడితే అక్కడ, ఎంతకు పడితే అంతకు మాట్లాడి మీసాలు తిప్పి జబ్బలు కొట్టేటువంటి జొల్లు కూతలు కూసేటువంటి లుచ్చగాళ్ళందరూ ఈ దెబ్బకు సావాలు ఉరిపెట్టుకొని, మనిషి అయితే మానవ జన్మెత్తితే మనకు చదువు వస్తుంది అంటే తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ఎక్కడ ఆడితే అక్కడ వాగకూడదు అనేది కూడా తెలవాలి. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉందా లేదా రాజ్యాంగం లోపల? ఒక్కొక్క పాయింట్ వాడు ఎంత సంక్లిష్టమైనటువంటి వర్డ్ ఇక్కడ ప్రెసిడెన్షియల్ ఆర్డరు చూడండి. ఇది చెప్పినాక నేను క్లియర్ చెప్తాను మీకు.
ఎందుకంటే judgment says that the presidential order definition is wrong.
<laughs> ఎందుకు అడుగుతున్నాడు జడ్జిమెంట్ అనేది? ఎందుకు అడుగుతున్నాడు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉందా లేదా అని కంచ ఐలయ్య గారు అడుగుతున్నారు. ఎందుకు అడుగుతూ ఉన్నారు? జడ్జిమెంట్లో ప్రెసిడెన్షియల్ కరెక్ట్ ఆర్డరు కరెక్ట్ కాదు అంటున్నాడు. ప్రెసిడెన్షియల్ ఆర్డరు రాంగ్ అని చెప్తా ఉన్నాడు. ఎవరు చెప్తా ఉన్నాడు? డివై చంద్రచూడ్ చెప్పిండు. ఆరుగురు జడ్జీల ధర్మాసనం ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అనేది తప్పు అని చెప్తా ఉన్నారు. ఇది చాలా ట్విస్ట్, మీకు ఐదు నిమిషాలు ఒక్క నిమిషం కూడా అర్థం కాదు. Very careful we have to listen. Presidential order అనేది ఉందా, స్టిల్ ఎగ్జిస్ట్ are not? ఒకవేళ ఉంటే, ఒకవేళ ఉంది అనుకో, అది రాంగ్ అని చెప్తా ఉన్నారు. ప్రెసిడెన్షియల్ ఆర్డరు తీసేసానే ఉండాలి, లేదంటే ఉంటే అది రాంగ్ అని చెప్తా ఉన్నారు. ఎట్లా చెప్తా, ఎక్కడ ఎట్లా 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 ట్విస్ట్ అవుతుందో మీరు ఒకసారి చూడండి. రాంగ్ అని చెప్తా ఉన్నారు. చెప్తా
You understood the point?
Presidential order, in the presidential order, if you carefully read, there is no word like class. నేను చదువుతాను అంత.
రైట్, ఇది ఇక్కడ ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇక్కడనే ఉందిగా ట్విస్ట్ అంతా. అంటే ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో there is no word like class అన్నాడు. క్లాస్ అంటే ఏంది? రెండో రెండో క్లాసు, మూడో క్లాసు, నాలుగో క్లాస్ అంటే క్లాస్ అంటే ఏంటంటే తరగతి. తరగతి అంటే కొన్ని సమూహాలు అనేటి క్లాస్. అంటే తరగతులు అంటే ఏంది? విభజన. స్కూల్ మొత్తాన్ని ఆరు వందల మంది పిల్లలను ఆరు తరగతుల్లో కూర్చుని పెట్టడమే, పది తరగతులలో కూర్చుని పెట్టడమే. అంటే ఒక్కొక్క క్లాసులో కొంతమందిని ఏ క్లాస్ వాళ్ళని ఆ క్లాసులో కూర్చుని పెట్టడం, దాన్నే క్లాస్ అంటారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ there is no word like class. Presidential order చాలా ఇంపార్టెంట్. ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో there is no word like class అన్నాడు. There is no word like class అన్నాడు. అయితే మీరు ఒక్కటి ఇక్కడ ట్విస్టింగ్ పాయింట్ మీకు ఒక్క జలకిచ్చి నేను ఇక్కడ వస్తా, ఎందుకంటే ఇంపార్టెంట్ కాబట్టి.
Order still exists or not?
Okay, presidential order ఉందా లేదా?
ఎందుకంటే judgment says that the presidential order definition is wrong.
Right, అందరి
You understood the point? Presidential order, in the presidential order, if you carefully read,
okay, careful read అని చెప్పిండు. అయితే మంచి పాయింట్. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉందా లేదా? ఎందుకు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉందా లేదా అడుగుతున్నాడు? ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఎస్సీ వర్గీకరణ వర్గీకరణ జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు తీర్పులో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ రాంగ్ అన్నాడు. మరి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని రాంగ్ అనే రైట్ నీకుందా? ఇక్కడ అక్కడ చెప్పలే కానీ నేను చెప్తున్నా, ఇక్కడ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను రాంగ్ అనే రైట్ నీకుందా? ఆ హక్కు నీకుందా? ఎందుకంటే నువ్వు కాన్స్టిట్యూషన్ తయారు చేసే బాడీ కాదు. సుప్రీంకోర్టు అనేది కాన్స్టిట్యూషన్లో తీసేయడం అంటే కాన్స్టిట్యూషన్ రాజ్యాంగాన్ని రాజ్యాంగంలో కానీ లేదంటే చట్టాలను కానీ చేసేది కాదు సుప్రీంకోర్టు అంటే. కాన్స్టిట్యూషన్లో ఉన్నది ఇంప్లిమెంట్ చేయాలి. కాన్స్టిట్యూషన్లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉంది. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్కు హోమోజీనియస్ గ్రూపు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అని ఒకటి రెండు పెట్టారు. ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను రాంగ్ అని చెప్పిండు. అరే సుప్రీంకోర్టు సన్నాసి ఈ గవాయ్ అనే లుచ్చగానితో కలిసి ఎవరైతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ ఏదైతే తీర్పు ఎట్లిచ్చిండో, నువ్వు ఎవడ్రా చెప్పుతోని కొట్టినట్టే, నీకేం హక్కు ఉందిరా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ రాంగ్ అని చెప్పనికి నువ్వు ఎవడవు?
సో అందులో ఉన్నది మాత్రమే నువ్వు చెప్పాలి అన్నంత పని చేసిండు. ఇక నెత్తిలో చెప్పు పెట్టిండు డైరెక్ట్. ప్రెసిడెన్షియల్ ఆర్డరు ఉందా లేదా? ఉంటే రాగానే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఏం చెప్తా ఉన్నది? అందులో క్లాస్ అనే పదం లేదు. క్లాస్ అనే పదం లేదంటే విభజనకి ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ప్రెసిడెన్షియల్ ఇప్పుడు త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్కు రక్షణ ఎవరు? హోమోజీనియస్ గ్రూప్ పెట్టి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉంది. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ నిర్మాణం లోపల క్లాస్ అనే పదం లేదు. క్లాస్ అనే పదం లేదు అంటే వర్గీకరించడానికి వీలు లేదు. మరి ప్రెసిడెన్షియల్ ఆర్డరే తప్పనేటువంటి దమ్ము నీకెక్కడికి వెళ్ళి వచ్చింది సన్నాసి అంటున్నాడు సుప్రీంకోర్టుకు. ఆ తీర్పు ఇప్పించిన సన్నాసి ఎవడు? ఈ ప్రధాన న్యాయమూర్తి, ఈ ప్రధాన మంత్రి అని చెప్పి అంటా ఉన్నాడు. దాన్ని చూసి దెబ్బలు తట్టుకున్న సన్నాసి ఎవడు అని చెప్పి అడుగుతా ఉన్నాడు. దెబ్బకు దెబ్బకు నూకలు ఒడిచినాయి. రేపు ఏమేమి జరుగుతాయంటే దొంగల ముఠా అంతా కలిసి ఢిల్లీలో వదులుకొని దళితులను వేరు చేయడానికి, మాలమాదిగల మధ్య చిచ్చు పెట్టడానికి ఏర్పడ్డటువంటి ఈ ముఠాను మాలమాదిగలనే కాదు లంబాడీలను గోండులను కూడా కొట్లాట పెట్టి ఈ దేశాన్ని దోసుకుంటామన్నటువంటి దొంగలంతా కలిసి మందకృష్ణను వారుకొట్టుంటే తెలిసా లేకంటే కుట్రదారిణిగా కానీ మందకృష్ణ అందులో పావైపోతా ఉన్నాడు. ఒకటే ఒకటి సింపుల్గా చెప్తా ఉన్నా, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉందా లేదా? త్రీ పార్ట్ వన్ ఆర్టికల్లో మెయిన్ ప్రొటెక్టర్ ఎవరు అంటే presidential order. Homogeneous group, presidential order. Presidential ఆర్డర్లో తప్పు అంటున్నాడు. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను తప్పు అనే దమ్ము సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేదు. ఉందా లేదా? ఉంటే తప్పనే దమ్ము నీకు లేదు. ఎందుకంటే నువ్వు చట్టాలను తయారు చేస్తాడో కావు. తప్పు అనాలంటే అది తప్పు అని పార్లమెంట్లో నిరూపితం కావాలి. అక్కడ ఓటు చేసి నువ్వు ఉన్నది చదవాలి. ఎట్లా దొరికిపోయి చూడదు. ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో క్లాస్ అనే పదము లేదు. క్లాస్ అనే పదము లేదంటే వర్గీకరించే అవకాశం లేదు. మరి నువ్వెవడరా వర్గీకరించడానికి? నువ్వెవడు అంటున్నాడు. దెబ్బకు ఇన్నాళ్ళ ప్రొఫెసర్లు మన వేరే విశ్వేశ్వరయ్య వచ్చి ఎగురుతున్నాడు. ముగ్గురు ఆరు మంది విశ్వేశ్వరయ్య ఏమంటున్నాడు? విశ్వేశ్వరయ్య వచ్చి లొల్లిపెట్టిండు. మందకృష్ణ ప్రతినిధి ప్రొఫెసర్ విశ్వేశ్వరరావు వచ్చి ఏమంటాడంటే, ఏయ్ మైనారిటీ తీర్పు బేలా త్రివేది, మెజార్టీ తీర్పు ఎవరిది? ఆరు మంది జడ్జీలు మెజార్టీ తీర్పు, మెజార్టీ దిక్కు నేను ఉంటా, జడ్జిమెంట్ క్లియర్ చెప్పారు. అందులో క్రిమిలేయర్ లేదని చెప్పారట. ఒక్కొక్క దెబ్బకు నెత్తి గుద్దుకున్నాడు మనోడు పిఎల్ విశ్వేశ్వరయ్య, నెత్తి బండ గుద్దుకున్నాడు ఇట్లా, ససిరో నీ కాలు మొక్త, ససిరో నీ కాలు మొక్త. నిన్న మీటింగ్లో డిబేట్లా ఎంత అంటే ఏమైందంటే, యాక్చువల్గా భారతదేశం మొత్తానికి Delhi all always required clarification అన్నాడు.
ఢిల్లీలా సోమరిపోతులు దోపిడీగాళ్ళంతా మోతాదయ్యారు, దొంగలంతా అక్కడ చేరుకున్నారు అని చెప్పిండు కంచె ఐలయ్య. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్లో article protector presidential order, presidential order తప్పన్నోడెవడు? ప్రధాన న్యాయమూర్తి. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తప్పనటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉందా దొంగతనంగా తీసేసిరా అని అడిగిండు అడిగిండు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉందా తీసేసిరా మీరు? తీసే నీకు హక్కు నీకు లేదు, దాన్ని తప్పనే హక్కు కూడా నీకు లేదు. ఎందుకంటే రాజ్యాంగంలో ఉన్నది ఉన్నట్టు చదవాల్సిన బాధ్యతనే సుప్రీంకోర్టుది. రాజ్యాంగంలో ఏమైనా అమెండ్మెంట్స్ చేయాలి, మార్పులు చేయాలంటే పార్లమెంట్ చేస్తుంది అని చెప్పిండు. ఈ ఈ దెబ్బకు తలకాయ ఇంకా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్లు చెప్పిండు. ఇంకా ముఖ్యమంత్రి ఈ దేశం ముఖ్య ఈ దేశంలో ఉన్నటువంటి అందరు ముఖ్యమంత్రులకు కూడా ఒక స్వేచ్ఛ కార్యక్రమం జరిగింది. నరేంద్ర మోడీ తలకాయ ఏడబెట్టుకుంటాడు, మందకృష్ణ అయితే మొడితో ఏ గుద్దుతాం, ఏ తంతం, ఏ పొడుస్తాం, ఏ రార్ర తొక్కుకుంటూ పోతాం, ఇట్లా ఉత్త బిల్డప్లు తప్ప, బుర్రలేని బిల్డప్లు, మైకమెక్కిన బిల్డప్లు తప్ప రాజ్యాంగం ప్రకారంగా ఏం జరుగుతుందో మీరు చూడండి చూడండి మీరు.
There is no word like class. నేను చదువుతాను అంత.
చచ్చింది గొర్రె. చూడండి ఒక్క నిమిషం, ఒక్క ఒక్క మాట
In the presidential order, if you carefully read, there is no word like class.
వినండి, చదవండి. చచ్చిందిరా నాయన.
నేను చదువు.
ఏం చేస్తారు? క్లాస్ అంటే ఏంది? తరగతి. తరగతి అంటే ఏంటంటే విభజన. ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో త్రీ ఫార్టీ వన్ కల్లో త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో క్లాస్ అనే వర్డ్ లేదు. క్లాస్ అయిన వర్డ్ రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాయకపోతే ఈ లుచ్చలు ఎట్లా విడదీసిర్రు? ఇది తీర్పు ఎట్లయితుంది? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి ఏం చేయాలో అర్థం కాని దొంగలకు, దోపిడి దొంగలకు, మనువాదులకు రెండు అంటే ఒక బలమైన మాలమాదిగ జాతులను విడదీసి పుట్టకూటి కోసం బతుకుతున్నటువంటి లుచ్చాగాళ్ళకు పెద్ద ప్రాబ్లం అయిపోయింది. కంచె ఐలయ్య కుండ బద్దలు కొట్టి కంచు ఇట్లా కంచు మోగినట్టు మోగించండి. ఇక.